ఇప్పటికే వరుణుడి మహోగ్ర రూపంతో తెలుగు రాష్ట్రాలు నిండా మునగగా తుఫాన్ హెచ్చరికల కేంద్రం మరో షాకింగ్ వార్తను చెప్పింది. ఈ నెల 5న బంగాళాఖాతంలో మళ్లీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని హెచ్చరించింది. ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. ఇప్పటికే వరుణుడి మహోగ్ర రూపంతో తెలుగు రాష్ట్రాలు నిండా మునగగా తుఫాన్ హెచ్చరికల కేంద్రం మరో షాకింగ్ వార్తను తెలిపింది. ఈ నెల 5న బంగాళాఖాతంలో మళ్లీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని హెచ్చరించింది. ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. ఈ నెల 5న బంగాళాఖాతం అల్పపీడనం పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, చెప్పండి.
వరలక్ష్మి, ఇప్పటికే రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలు కూడా వర్షాల కారణంగా రాష్ట్రాలు రెండు అతలాకుతలం అయిపోయినాయి. ఇప్పుడు కూడా ఇంకా తేరుకోలేదు. విజయవాడ ఇంకా కూడా వరద నుంచి బయటపడలేదు. ఉత్తరాంధ్రలో కూడా వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ నెల 5వ తేదీన పశ్చిమ మధ్య ఆనుకుని ఉన్న వాయువు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని విశాఖ వాతావరణ కేంద్రం అయితే చెప్పడం జరిగింది. ఈ 5వ తేదీన అల్పపీడనం మళ్ళీ ఏర్పడేది, బలపడి వాయుగుండంగా ఏర్పడి మళ్ళీ తుఫాన్కు కూడా అయితే మరింత నష్టం ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర అవ్వచ్చు, ఏపీ రాష్ట్రం అవ్వచ్చు, అన్నిటికి కూడా ముప్పు ఉండే అవకాశం ఉందని అంచనా వేస్తుంది. ప్రస్తుతానికైతే విదర్భ, తెలంగాణ ప్రాంతాల్లో వాయుగుండం కొనసాగుతుంది. రామగుండంకు ఉత్తర ఈశాన్య దిశగా 135 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైందని చెప్తుంది. వాయువు దిశగా కదులుతూ రాగల 12 గంటల్లో బలహీనపడే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ చెప్తుంది. దీని ప్రభావంతో ఇప్పటికే రాగల 24 గంటల్లో దక్షిణ కోస్తాలోని పలు ప్రాంతాలు, ఉత్తర కోస్తాలోని అన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గడిచిన 24 గంటలు కూడా అల్లూరి జిల్లాలో అరకులోయలో 3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. తీరం వెంబడి కూడా గంటకు 35 నుంచి 45 కిలోమీటర్ల వేగంతో, గరిష్టంగా 55 నుంచి కిలోమీటర్ల వేగంతో గాలి వీచే అవకాశం ఉందని ఆ వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఆ సముద్రం కూడా అల్లకల్లోలంగా ఉండటంతో ఆ మత్స్యకారులు కూడా వేటకు వెళ్ళొద్దని చెప్పింది. ప్రస్తుతం ఇప్పటికే పరిస్థితి ఇలా ఉంటే ఈ నెల 5వ తేదీన మరోసారి అల్పపీడనం ఏర్పడే అవకాశం, అల్పపీడనం కూడా బలపడే అవకాశం కూడా ఉందని అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో మరిన్ని కష్టాలు తప్పెట్టి కనిపించట్లేదని మొత్తం కూడా అందరూ కూడా ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి. ఎందుకంటే ఇప్పటివరకు కూడా వర్షాలు సరిగ్గా పడలేదని ఆవేదన చెందిన వారు ఇప్పుడు అతివృష్టి అనావృష్టి అన్నట్టుగా గత 2 రోజులుగా కురిసిన వర్షాల కారణంగా మొత్తం కూడా వరదమైపోయింది. విజయవాడ అయితేనే కోస్తా అంతా కూడాను, గోదావరి జిల్లాలో, ఉత్తరాంధ్ర అన్ని ప్రాంతాలు కూడా మరో అల్పపీడనం ఏర్పడితే మాత్రం ఇది బలపడి వాయుగుండంగా మారి మరింత ఇబ్బంది పెట్టే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. Varalakshmi.
Right Vasu, thank you.